అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి మనకి వారాహి అమ్మవారి నవరాత్రులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ఇంకా ఈరోజే అందరూ కూడా అమ్మవారిని పూజించుకునే అలవాటు ఉన్న వాళ్ళందరూ కూడా అమావాస్య రోజునే అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటారు. అమ్మవారిని పూజించాలంటే ఓకే ఆర్భాటాలు, హంగు ఆర్భాటాలు ఏమీ అవసరం లేదండి. అమ్మవారికి సరిపడినవి మనకి చిన్న ఫోటో ఒకటి పెట్టుకుని చక్కగా మనకి తోచినంత, మన దగ్గర విగ్రహం ఉంటే విగ్రహం, అది కూడా చిన్నది, లేదంటే ఫోటో పెట్టుకుని సింపుల్గా చేసుకోవచ్చండి. మన శక్తి కొలది చక్కగా చేసుకోవచ్చు. అంతేగాని అంగు ఆర్భాటాలకు పోయి ఓకే విచ్చలవిడితనంగా అట్లా పూజించినంత మాత్రాన అది డెకరేషన్కి అందంగా చూడటానికి పనికొస్తుందే కానీ పూజకి పనికొస్తుందా అంటే అది ప్రశ్నార్థకమేనండి. మనం పూజించాలంటే ఇప్పుడు నేనే పూజ చేస్తున్నాను, ఒక వీడియో తీసుకుందామంటే మనసు అక్కడ ఉండదు. పూజ చేసుకున్నాక వీడియో తీసుకుంటాను. చేసేటప్పుడు వీడియో తీసుకుంటే వీడియో ఎలా వస్తుందో ఏంటనే మనసు ఉంటుంది కానీ మనసు అనేది పూజ మీద ఉండదండి. అందుకనే ఎక్కువ పూజ చేసే వీడియోలు తీయలేకపోవడానికి కారణం అదనమాట. అట్లాగే మనం మన మనస్ఫూర్తిగా అమ్మని ఎంతో ఆర్తితో మనం పిలవగలిగితే తప్పకుండా అమ్మ పలుకుతుందండి. ఎంతోమందికి ఎన్నెన్నో ఆ తల్లి నిదర్శనం చూపించటం నేను చూశానండి. మేము కూడా కాశీకి వెళ్ళినప్పుడు వారాహి అమ్మవారి దేవాలయంలో ఉదయం ఏడు గంటలకల్లా గుడి కట్టేస్తారండి. ఆలోపే మనం దర్శించుకోవాలన్నమాట. ఎందుకంటే రాత్రంతా కూడా కాశీ నగరం అంతా కూడా అమ్మవారు పర్యవేక్షిస్తుంది. అక్కడ క్షేత్రపాలకురాలు అని చెప్తారు కదా, ఉగ్రదేవత అని చెప్తారు కదా, ఆ తల్లి తర్వాత దర్శనం ఉండదనమాట. ఉదయం నుంచి కూడా ప్రాతకాలమే అర్చనలు అవన్నీ ప్రారంభిస్తారండి. ఏడు గంటల తర్వాత క్లోజ్ చేసేస్తారనుకుంటా, ఏడు ఏడున్నరకు అట్లా క్లోజ్ చేసేస్తారండి. చాలా భక్తితో కొలవాలే కానీ కోరిన వారికి, కొలిచిన వారికి కొలిచినంత కొంగు బంగారు అవుతుందండి ఆ తల్లి. అటువంటి తల్లి భూమాత స్వరూపంగా కూడా చెప్తారు. అటువంటి ఆ తల్లిని కొలిస్తే శత్రు వినాశనం జరుగుతుంది. అంటే శత్రు వినాశనం అంటే మన లోపలే ఉంటుంది కదండి. మన బుద్ధి ఒక్కొక్కప్పుడు మంచిగా ఆలోచిస్తుంది, అంతలోనే చెడుగా కూడా ఆలోచిస్తుంది, అంతే కదండి. అటువంటి మన లోపల ఉన్నటువంటి శత్రువుల్ని బయట ఉండేటువంటి, బయట కూడా శత్రువులు కొంతమంది ఉంటారు కదండి, వాళ్ళ వాళ్ళ మనసు కూడా మార్చి మంచిగా మనకి అనుకూలంగా ఉండేటట్టుగా ఆ తల్లి చేస్తుందనమాట. అంతేకాదండి, చాలా చాలా ఆ తల్లి నమ్ముకున్న వాళ్ళకి, నాకు తెలుసు, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి. ఇంకా ఆ తర్వాత ఏదన్నా చిన్న చిన్న రోగాలతో, అంటే పెద్ద పెద్ద రోగాలు కావచ్చు, నాకు తెలిసిన వాళ్ళు చిన్న చిన్న రోగాలు ఉన్నవాళ్ళండి. వాళ్ళు అట్లా ఏదంటే గ్యాస్ ట్రబులు అలాంటివి ఉంటే కనుక వాళ్ళే కూడా పోయినాయండి ఆ తల్లి మరి పూజించుకున్నాక. అట్లా చాలా ఇన్సిడెంట్లు నేను చూశానండి ఆ తల్లిని. నాకే ఎదురైందండి. నేను కాశీకి వెళ్ళినప్పుడు అక్కడ పసుపు కుంకుమ ఇస్తానికి ఇక్కడి నుంచి నేను రవికల బట్ట, పసుపు కుంకాలు అన్నీ తీసుకెళ్ళానండి. తీసుకెళ్తే అక్కడ నలుగురే నలుగురే ఉన్నారండి. ఇంకొక ముత్తైదు ఎవరో ఒకరు దొరుకుతారులే అక్కడ అనుకున్నాం. అనుకుంటే ఎవరు లేరండి. ఎవరో ఒక ఆవిడ నార్త్ సైడ్ ఆవిడలాగా ఉందండి. చక్కగా ఇట్లా మేలు ముసుగులాగా వేసుకుని అక్కడ కూర్చుంది, తెల్లగా చక్కగా మొహానికి పసుపు రాసుకుని అట్లా కూర్చుందండి. ఎప్పుడు వచ్చిందో నేను చూడలేదు అసలు. అక్కడ కూర్చుని ఉంటే సరే ఆవిడకి ఐదో ముత్తైదుగా ఇచ్చామండి కాశీ వెళ్ళినప్పుడు. ఆ తర్వాత మేము గమనించుకోలేదండి. ఆవిడ ఎప్పుడు వెళ్ళిందో ఎటు వెళ్ళిందో కూడా నేను మేము అసలు గమనించుకోలేదు. అది తలుచుకుంటే నాకు ఇప్పుడు కూడా మనం అంత గొప్పవాళ్ళం కాదు కానండి, కొన్ని కొన్ని సంఘటనలు మనకి అలా అనిపిస్తాయి అన్నమాట. ఆ విధంగా మనం అమ్మవారిని అర్చించుకోవాలంటే ఏమీ అక్కర్లేదండి. చిన్న ఫోటో పెట్టుకుని చక్కగా ఒక పాత్రలో, ఒక ఇత్తడి పళ్ళెంలో కానీ దేనిలో దానిలో మనకు వీలైనట్టుగా, లేదంటే ఒక క్లాత్ అయినా పరుచుకుని ఆ క్లాత్ మీద చక్కగా అమ్మవారిని వేంచేపు చేసుకుని ఆహ్వానించుకుని ఆ తల్లికి పంచోపచారాలు చేసుకుని ఏది మన దగ్గర ఉన్నటువంటి పళ్ళు, దానిమ్మ పళ్ళు ఏదో ఒకటి, ఎరుపు రంగు పుష్పాలు, ఎరుపు రంగు పళ్ళు అంటారండి. మన ఇష్టం, మనకి ఏది వీలుగా ఉంటే అది. ఏదీ లేదు ఎంత బెల్లం ముక్క పెట్టినా ఎంత పానకం చేసి పెట్టినా సరిపోతుందండి. ఏదైనా సరే భక్తి అనేది ప్రధానం అనేది నా ఉద్దేశం అండి. అంతేగాని ఇట్లా హంగులకి ఆర్భాటాలకి వాళ్ళు అయ్యో తెస్తున్నారు, వీళ్ళు అయ్యో తెస్తున్నారు, మనం కూడా తేవాలి అని చెప్పేసి అలా అనుకోకూడదండి. అమ్మ అవన్నీ చూడదు కదండి, ఆ తల్లే కదా అన్నీ ఇచ్చేది. సర్వశక్తి స్వరూపిణి ఆ తల్లి. ఆ తల్లియే ఆ తల్లికి పెడుతున్నాం అన్నమాట. తల్లిదండ్రులు కనుక తీసుకొచ్చి పెడితే చిన్న పిల్లవాడు కొడుకు కానీ మనవడు కానీ ఎవరన్నా తీసుకొచ్చి తిను తిను అని పెడితే ఎంత సంతోషపడిపోతారు పెద్దవాళ్ళు, వీడు చూసావా నాకు పెట్టేస్తున్నాడు పెట్టేస్తున్నాడు అని. అట్లాగే అమ్మ కూడా అమ్మ ఇచ్చింది అమ్మకు పెడుతున్నాం అన్నమాట. అంతేనండి. మన జయమ్మ గారు కూడా, అమ్మ మాట ఆవిడ జయమ్మ గారు కూడా కాశీయాత్ర చేయడానికి బయలుదేరుతున్నారు కదండి. ఆవిడ కూడా పాపం ఈ మధ్యన చాలా అవమానాలను ఎదుర్కొన్నారు. ఆవిడ కూడా చక్కగా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని, ఆవిడ చక్కగా ప్రయాణం శుభంగా స్వేచ్ఛగా హాయిగా జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ఈ విధంగా మనందరం కూడా వారాహి అమ్మవారిని ఈ తొమ్మిది రోజులు కూడా మనకి తోచినట్టుగా ఆరాధించుకుని తరిద్దామండి. తప్పకుండా నెరవేరుతాయండి. భక్తి ప్రధానమండి. ఏదైనా సరే భక్తి అనేది ప్రధానం. మనసు అక్కడ పెట్టడం అనేది ప్రధానం అండి. ఇదేనండి.